నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, అందులో నూట ఎనిమిదవ అధ్యాయం అండి, పాండురాజు రాజ్యాభిషేకం. సో కంటిన్యూ చేద్దాం. ధృతరాష్ట్రుడు, పాండురాజు, మహాత్ముడైన విదురుడు జన్మించిన తర్వాత కురువంశము, కురురాజ్యము, కురుక్షేత్రము మూడు చక్కగా వృద్ధి పొందాయి. భూమిపై పంటలు ఏపుగా పెరిగేవి, సస్యాలు రసవంతంగా ఉండేవి, సకాలంలో మేఘాలు కురిసేవి, చెట్టు పూలను పండ్లను ఎక్కువగా ఇచ్చేవి, వాహనాలంటే గుర్రాలు, ఏనుగులు మొదలైనటువంటి అన్నీ కూడా తుష్టిగా పుష్టిగా ఉండేవి, మృగాలు పక్షులు ఆనందంగా జీవించేవి, పూలు పరిమళ భరితంగా, పండ్లు రసభరితంగా ఉండేవి, నగరాలు వ్యాపారులతోనూ శిల్పులతోనూ వ్యాపించి ఉండేవి, సూరులు పండితులు మంచివారు సుఖంగా జీవించేవారు, దొంగలు అసలు లేరు, అధర్మంపై మక్కుగల ప్రజలు లేరు, రాజ్యంలోని అన్ని ప్రాంతాల్లోనూ కృతయుగ లక్షణాలు ఉండేవి. అప్పుడు ప్రజలందరూ కూడా సత్యవ్రత పరాయణులై యాగాచరణ స్వభావం కలిగి ధర్మ కర్మలను ఆచరిస్తూ పరస్పర ప్రీతితో వర్ధిల్లుతున్నారు. మానవుల అహంకారాన్ని, కోపాన్ని విడిచిపెట్టి లోభానికి దూరంగా నిలిచి ఒకరికొకరు అభినందించుకుంటూ గడిపేవారు. వారి ప్రవర్తనలో ధర్మమే ప్రధానంగా ఉండేది. ఆ నగరం మహాసముద్రం వలె నిండుగా ఉండేది. మేఘాల సమూహంతో సమానమైన ద్వారాలు, తోరణాలు, గోపురాలతో శోభిల్లేది. వందల భవనాలతో కూడినటువంటి ఆ హస్తినాపురం దేవేంద్ర నగరంగా దేవేంద్ర నగరమైన అమరావతిలాగా ప్రకాశిస్తూ ఉండేది. జనులు ఆనందంగా నదులలో, తోటలలో, దిగుడు బావులలో, జలాశయాలలో, కొండ చర్యలలో, అందమైనటువంటి అరణ్య ప్రదేశాలలో విహరించేవారు. ఈ విధంగా కురురాజ్యంలోని దక్షిణ ప్రాంత జనులు, దేవతలు, మునులు, చారణులు అందరూ కూడా ఉత్తర కురు ప్రాంతంలోని వారితో పోటీ పడుతూ ప్రవర్తించేవారు. కురువంశస్థులు అభివృద్ధి పరుస్తున్నటువంటి ఆ రమణీయ రాజ్యంలో దీనులు ఎవరూ లేరు, స్త్రీలకు వైధవ్యం లేదు. సో మగవాళ్ళు చనిపోయే వాళ్ళు కాదు, అండ్ పశుపక్షాదులు బాగుండేవి, ప్రజలంతా ధర్మంగా నడుచుకుంటూ ఉండేవాళ్ళు, ఎక్స్ట్రాడినరీగా ఉండేది. ఇక ఈ కురు రాజ్యంలో ఉన్నటువంటి దక్షిణ ప్రాంతం వాళ్ళు, ఉత్తర ప్రాంతం వాళ్ళు కూడా సరదాగా ఒకరికొకరు పోటీ పడుతూ the best వేలో బతుకుతూ ఉండేవాళ్ళు. ఇక ఆ రాజ్యంలో బావులు, తోటలు, సభాభవనాలు, దిగుడు బావులు, బ్రాహ్మణ గృహాలు సర్వ సంపదలతో కూడి నిత్యోత్సవాలతో విలసిల్లేవి. భీష్ముని చేత అంతటా కూడా ధర్మ మార్గంలో రక్షింపబడుతున్నటువంటి ఆ రాజ్యం దేవస్థానాలతో వందల కొద్దీ యజ్ఞ స్తంభాలలో యజ్ఞ స్తంభాలతో గుర్తించబడుతూ రమణీయంగా ఉండేది. ఎప్పటికప్పుడు కూడా అన్నీ కూడా వాళ్ళు నోటెడ్ చేస్తూనే ఉండేవాళ్ళు. ఆ కురురాజ్యం ఇతర రాజ్యాలను కూడా పరిశీలిస్తూ నిరంతరంగా అభివృద్ధి పథంలో నిలవగలిగింది. భీష్ముడు ప్రవర్తింపజేస్తున్న ధర్మశాస్త్రమే రాజ్యమంతా నడిచేది. మహాత్ములైన కుమారులకు సమయోచిత సంస్కారాలను చేస్తున్నప్పుడు నగరవాసులు, గ్రామీణులు అందరూ కూడా నిత్యోత్సవాలుగా భావించేవారు. సో ప్రతిరోజు పండుగలు అన్నట్టు అంటే అలాగే ఉండేది. బట్ వీళ్ళకి సంబంధించి రాజుల పిల్లలు ఉన్నారు కదా, ధృతరాష్ట్రుడు, విదురుడు, తర్వాత పాండురాజు, వీళ్ళకి సంబంధించిన ఏ చిన్న కార్యం చేయాల్సి వచ్చినప్పుడు కూడా అందరూ కూడా ఎక్స్ట్రాడినరీ వేలో హ్యాపీగా ఉంచేవాళ్ళు.
ఇక కురుముఖ్యుల భవనాలలోనూ పౌరుల ఇళ్లలోనూ ఎడుచూచిన దానాలు చేయండి, అతిథులకు అన్నం పెట్టండి అన్న మాటలు వినిపించేవి. ధృతరాష్ట్రుణ్ణి, పాండుని, మహామతి అయినటువంటి విదురుణ్ణి పుట్టిన నాటి నుండి కన్న బిడ్డల వలె భీష్ముడు పెంచాడు. భీష్ముడు వారికి చేయవలసిన సంస్కారాలన్నింటినీ కూడా జరిపించాడు. ఆ ముగ్గురు బ్రహ్మచర్య వ్రతాన్ని, వేదాధ్యాయాన్ని కొనసాగిస్తున్నారు. పని చేయటంలో, వ్యాయామం చేయటంలో కూడా వారు నేర్పరు గడించున్నారు. క్రమంగా యవనంలో ప్రవేశించారు. సో చిన్నప్పుడు చెప్తాం కదా, బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం అని. సో ప్రజెంట్ వీళ్ళు బ్రహ్మచర్య దీక్షలో ఉన్నట్టు, I mean బ్రహ్మచర్యలో ఉన్నారు, ఇంకా అన్ని నేర్చుకుంటూ ఉన్నారు. ఇక ఈ లోపు యవనంలోకి వచ్చేసారు. ధనుర్వేదంలో బాణాలు విసరటం, గుర్రాల స్వారీలో, గదాయుద్ధంలో, కత్తి డాలు ప్రయోగించడంలో, ఏనుగులను అదుపు చేయడంలో, నీతి శాస్త్రంలో పారంగతులు అయ్యారు. ఇతిహాస పురాణాలను, వివిధ శిష్టాచారాలను తెలుసుకున్నారు. వేద వేదాంగ తత్వజ్ఞులు అన్ని విషయాలలోనూ నిత్యజ్ఞానం కలవారు అయ్యారు. పాండుడు విలువిద్యలో ఆనాటి మనుషులందరినీ కూడా మించి ముందు నిలిచాడు. ధృతరాష్ట్ర మహారాజు శారీరకంగా ఇతరుల కన్నా బలంగా ఉండేవాడు. రాజా, మూడు లోకాలలోనూ విదురుని వలె ధర్మనిష్ఠుడై ఆత్మద్రష్ట అయినటువంటి వాడు ఒక్కడు కూడా లేడు. సో నశించిన శాంతను వంశం మరల ఉద్ధరింపడ్డాన్ని చూచి అన్ని రాజ్యాల ప్రజలు ఇలా చెప్పుకునేవారు. వీరమాతలలో అంబిక, అంబాలికలు, దేశాలలో కురుదేశము, సర్వధర్మవేత్తలతో భీష్ముడు, నగరాలలో హస్తినపురము గొప్పవి. ధృతరాష్ట్రుడు కళ్ళు లేనివాడు కాబట్టి రాజ్యాన్ని పొందలేదు. విదురుడు పారసవుడు కాబట్టి రాజ్యార్హత లేదు. పాండుడు రాజైనాడు. సో ఆమె వచ్చేసి విదురుడు తల్లి ఎవరు? దాసి. సో ఆమె కాదు, క్షత్రియుల బిడ్డలే అవ్వాలి. Then Panduraju, ఇక్కడ పాండు మన పాండురాజు రాజైనాడు, పాండుడు రాజైనాడు. ఒకనొక సమయంలో సర్వనీతివేత్తలలో కూడా శ్రేష్ఠుడైనటువంటి భీష్ముడు ధర్మ తత్వజ్ఞుడైనటువంటి విదురునితో న్యాయోచితంగా ఒక మాట అన్నారు. సద్గుణ సంపన్నమైన మన వంశం జగత్ ప్రసిద్ధి నొందినది. ఇతర రాజులను జయించి భూమండలంలో సామ్రాజ్యాన్ని పొందింది. పూర్వం ధర్మవేత్తలు, మహాత్ములు అయినటువంటి రాజులు పరిపాలించినది రాజ్యం. అందువలనే మన వంశం ఎప్పుడు నశించలేదు. నేను, సత్యవతి, వ్యాస భగవానుడు కలిసి మరల ఈ వంశాన్ని ఉద్ధరించాము. ఇప్పుడు సోదరులు వీరు ముగ్గురు ఈ వంశానికి తంతువులు, ప్రతిష్టాహేతువులను. మరల ఈ వంశం సముద్రంలో వృద్ధి చెందడానికి తగిన ఏర్పా ఏర్పాట్లను నిస్సందేహంగా నేను, నీవు చేయాలి. యదు వంశానికి చెందిన కన్య మన వంశానికి అన్ని విధాలా తగినదని వింటున్నాం. అలాగే శుభనుని కూతురు మాద్రరాజు కూతురు అయినటువంటి వారు కూడా తగిన వారే. నాయన, ఆ కన్యలు సద్వంశాలకు చెందినవారు, రూపవతులు. ఆ క్షత్రియ శ్రేష్ఠులు మనతో వియ్యం అందడానికి అన్ని విధాలా తగినవారు.
ధీమంతులలో శ్రేష్ఠుడా, మన వంశ ప్రతిష్టాపన కోసం ఆ కన్యలను వరించాలని నేను అనుకుంటున్నాను. విదురా, నీ అభిప్రాయమేమి? విదురుడు ఇలా అంటున్నాడు, మాకు నీవే తండ్రివి, నీవే తల్లివి, పరమ గురువు నీవే కాబట్టి నీవే ఆలోచించి ఈ వంశానికి హితమైన దానిని చెయ్యి. జనమేజయ ఆ తర్వాత భీష్ముడు వైశంపాయనుడు చెప్తున్నాడు జనమేజయానికి. ఆ తర్వాత భీష్ముడు గాంధార రాజైనటువంటి శుభులని కూతురు గాంధారిని గురించి బ్రాహ్మణుల ద్వారా విన్నాడు. ఆమె భగనేత్రహారి అయినటువంటి ఆయన శంకరుణ్ణి ఆరాధించి వంద మంది కుమారులను వరంగా పొందిందని తెలిసింది. అది వాస్తవమని నిరూపణ చేసుకుని కురు పితామహుడైన భీష్ముడు గాంధారరాజు కబురు పంపాడు. సో ఈమెకి వంద మంది కొడుకులు పుడతారని ముందుగానే తెలిసింది. ఎలా? ఆమె వరాన్ని పొందింది కాబట్టి. ఎవరు? గాంధారి, మన ధృతరాష్ట్రుడి యొక్క భార్య. గాంధార రాజు శుభులుడు, ధృతరాష్ట్రుడు అంధుడు కదా అని శంకించాడు. కానీ వంశాన్ని, ప్రతిష్టను, ప్రవర్తనను బుద్ధితో సమీక్షించి శుభులుడు గాంధారిని ధృతరాష్ట్రునికి ధర్మచారిణిగా చేయడానికి మాటిచ్చాడు. ఆ తర్వాత గాంధారి ధృతరాష్ట్రుడు అంధుడని, అతనిని అతనికి తనను ఇవ్వాలని తల్లి తండ్రి నిర్ణయించారని తెలుసుకుని వస్త్రాన్ని తెప్పించి మడతలు పెట్టి కళ్ళకు కట్టుకున్నది. భర్తను చూచి అతనిలో దోషాన్ని ఎంచకూడదని ఆ పతివ్రత అలా భావించింది. ఆ తర్వాత గాంధారరాజు కొడుకు శకుని వయసుతో శోభతో క్షమించాలి ఆ తర్వాత గాంధారరాజు కొడుకు శకుని వయసుతో శోభతో ప్రకాశిస్తున్న తన చెల్లెలని తీసుకొని కౌరవుల దగ్గరకు వచ్చి ఆమెను ధృతరాష్ట్రునికి ఇచ్చాడు. సాధారణంగా స్వాగతింపబడినటువంటి ఆమెకు భీష్ముని అనుమతితో వివాహం జరిపించారు. ఆ వీరుడు శకుని తన చెల్లెలని ఇచ్చి యథోచితంగా బట్టలు పెట్టాడు. భీష్ముని పూజలు అందుకుని మరలా తన నగరానికి వెళ్ళిపోయాడు. సుందరాంగైనటువంటి గాంధారి కూడా తన శీలం, ఆచారం, నడవడికలలో నడవడికలతో కురువంశస్థులందరూ కూడా ఆనందాన్ని కలిగించింది. సత్ప్రవర్తనతో గురువులందరినీ కూడా పూజిస్తూ పతి యందే ఆసక్తి గల ఆ సువ్రత గాంధారి మాట మాత్రంగా కూడా పరపురుష ప్రస్తావన చేయకుండా కూడా గడిపింది. సో ఈరోజు పాండురాజు ఎలా రాజు అయ్యాడు, ధృతరాష్ట్రునికి గాంధారిని చలావివాహం చేశారు, అండ్ ఆమె కళ్ళ గంతలు ఎందుకు కట్టుకుంది, ఇవన్నీ కూడా డిస్కస్ చేసాం. క్షమించాలి, ఈరోజు కొంచెం ఎక్కువ నిద్ర వస్తున్న ఫీలింగ్, బ్రీతింగ్ సరిపోలేదు, దానివల్ల ఆవిలింతలు వచ్చి క్షమించాలి, మధ్య మధ్యలో కొంచెం ఆపున్నాను. ఇక మరల రేపు సండే కాబట్టి ఎల్లుండు కర్ణుడి పుట్టుక గురించి నూట పదవ అధ్యాయం ఎల్లుండి డిస్కస్ చేద్దాం.